హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
తెల్లగా తెల్లవారుతుంది. రాజ్ తన లగేజ్ బ్యాగ్ సర్దుకుంటూ బాబుకి కావాల్సినవన్నీ ఇంకొక బ్యాగ్లో పెడుతూ ఉంటారు. కావ్య రాజ్ దగ్గరికి వస్తుంది. అంటే మీరు ఎవరికి ఏమీ చెప్పకూడదని నిర్ణయానికి వచ్చారా అని అంటుంది కావ్య. చూడు కళావతి, నేను తప్పు చేశాను. ఆ తప్పుకి నేనే శిక్ష అనుభవించాలి. అందుకే బాబుతో ఈ ఇంటికి దూరం అవ్వాలని అనుకుంటున్నాను. ఈ ఇంట్లో వాళ్ళెవరికి నా వల్ల అవమానం జరగకూడదు అని అంటారు. మీరు తీసుకున్న నిర్ణయం మీ వరకే వర్తించింది, మరి నా గురించి ఏం ఆలోచించారు అని అంటుంది కావ్య. నీ గురించి ఆలోచించడానికి ఏమీ లేదు కళావతి. ఈ ఇంట్లో కోడలిగా అడుగుపెట్టినప్పుడు నీ గురించి నేను చాలా తక్కువగా అర్థం చేసుకున్నాను. కానీ ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నాను, ఈ ఇంటికి నీ అవసరం చాలా ఉంది. నాకంటే ఎక్కువగా నీకే ఉంది. ఇంటి పరువు కోసం నువ్వు కోడలిగా ప్రాకులాడుతున్నావు, అచ్చం మా మమ్మీలాగా. కంపెనీకి నష్టాలు వచ్చినప్పుడు నీ వంతు సహాయం చేయడంతో పాటు సలహాలు కూడా ఇస్తావు. ఇంటి సమస్యని నీ సమస్యగా ఎప్పుడు పోరాడుతావు. ఒక భర్త తప్పు చేసినా నిండు మనసుతో ఆ తప్పుని ఒప్పుకుంటూనే భర్త యోగక్షేమాలు, ఇంటి పరువు ప్రతిష్టలు కాపాడుకుంటున్న నీలాంటి కోడలు ఈ ఇంటికి అవసరం. తప్పు చేసినా నేను కాదు అనగానే, చూడండి, మీ వరకు మీరు నాకు చాలా బాగా సర్టిఫికెట్ ఇచ్చారు. కానీ మీరు లేని ఇంట్లో నేను ఎవరిని? ముసుగేసుకుని పెళ్లి పీట్లపై కూర్చున్న నన్ను ముసుగు తీశాక కూడా మా కుటుంబం కోసం, మీ కుటుంబం కోసం, ఒక ఆడపిల్ల పరువు కోసం ఈ తాళిని అప్పుడు కట్టారు. కానీ ఇప్పుడు నేనేంటి అన్నది మీకు తెలిసాక నన్ను వదిలి వెళ్తానంటున్నారు. ఇదెక్కడ న్యాయం అనగానే కళావతి, ఎవరికి సమాధానం చెప్పినా చెప్పకపోయినా నీకు నేను సమాధానం చెప్పలేను అంతే అని చెప్పి ఇక తన లగేజ్ బ్యాగ్ని సిద్ధం చేసుకుంటూ ఉంటారు రాజ్. ఇది ఇలా ఉండగా సుభాష్ అపర్ణాదేవి దగ్గరికి వస్తారు. చూడండి చూడండి, వాడు వెళ్ళడానికి సిద్ధపడతారు. కానీ మీరు ఆ తప్పుని అందరి ముందు బయట పెట్టమని చెప్పండి. ఆ బాబుని మీరే వెళ్ళి రాజ్కి ఇచ్చేయమని చెప్పండి అనగానే అపర్ణ, కొడుకుపై ఇంత ప్రేమ ఉంది, కానీ కానీ కొడుకు ఏ తప్పు చెయ్యలేదని ఒక్కసారి కూడా నువ్వెందుకు ఆలోచించలేదు అని అడుగుతారు సుభాష్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణాదేవి. అంటే రాజ్ తప్పు చేయకపోతే ఎవరు తప్పు చేశారు? ఈ ఇంట్లో కోడలిగా అడుగుపెట్టాను, మీరే దైవంగా ఎప్పుడు అనుకుంటాను. మీలాంటి బుద్ధి, అలాగే నాలాంటి పంతం, అత్తయ్య గారు మామయ్య గారు లాంటి నిజాయితీ ఉన్న రాజ్ ఈ తప్పు చేశాడంటే నేను నమ్మలేదు. మీరు మీరు కూడా ఎప్పటి నుండో ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు. అలాగే మామయ్య గారు మీకు ఇచ్చిన బాధ్యతని సరిగా నిర్వర్తించారు. ఎంతమందో అమ్మాయిలు మోడల్స్ ఎంతమందినో కలిశారు. మీరు ఎప్పుడూ ఆ తప్పు చేయలేదు. మరి నా కొడుకెందుకు ఆ తప్పు చేయడమే కాదు, కట్టుకున్న భార్యకి అన్యాయం చేసి బాబుని కని తీసుకొచ్చారు. అలాంటప్పుడు నా కొడుక్కి నేను ఎలా ఈ ఇంట్లో ఈ మనుషుల్లో ఎలా చోటునివ్వాలి? ఎంతగానో నా కొడుకుని తీర్చిదిద్ది నమ్మకం, నిజాయితీ, మంచితనంతో పెంచిన రాజ్ ఇలా చేశాడు అంటే నా మనసు అంగీకరించకపోయినా నా రక్త సంబంధం నా కొడుకు అని తన నోటి వెంటే చెప్తున్నాడు అని చెప్పి అంటుంది అపర్ణాదేవి. సుభాష్ బాధపడుతూ ఉంటారు. నీ నమ్మకమే నిజం అపర్ణ, తప్పు చేసింది నేను. భర్తని దైవంగా చూసుకునే నువ్వు భర్త తప్పు చేశాడంటే ప్రాణాలతో మిగలవు. అందుకే రాజీ నిర్ణయం తీసుకున్నాడు. కానీ ఆ దేవుడు ఏం చేస్తాడో, ఈ సమస్యకి పరిష్కారం ఎలా దొరుకుతుందో అని చెప్పి బాధపడతారు సుభాష్. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో బాధపడుతూ ఉంటారు. అక్క ఈరోజు ఏ నిర్ణయం తీసుకుంటుందో, రాజుని వెళ్ళనివ్వకుండా ఆపచ్చు కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యం మన చేతిలో ఏమీ లేదు. రాజ్ని వదిన బయటికి వెళ్ళమంటుంది. రాజ్ తప్పు చేశాను అంటున్నాడు. కానీ ఈ సమస్యకి దేవుడు ఎలా పరిష్కారం చూపిస్తాడో ఏమో, నాకైతే మనసంతా బాధగా ఉంది అని అంటూ ఉంటారు ప్రకాష్. అక్క ఎవరి మాట వినదండి, అందుకే నేను బాధపడుతున్నాను. అత్తయ్య మామయ్యతో మీరే మాట్లాడొచ్చు కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక రుద్రాని అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంటి వదిన, గడువు ముగిసే సమయం వచ్చినా అందరూ ఇలా కులాసగా కూర్చుంటారేంటి అంటే రాజ్ చేసిన తప్పుని అందరూ ఒప్పుకొని ఈ ఇంట్లో మళ్ళీ మహారాజుని చెయ్యాలనుకుంటున్నారా? మాకేమీ అభ్యంతరం లేదు అని చెప్పి అంటుంది రుద్రాని. రుద్రాని, పదే పదే రాజ్ తప్పు చేశాడని నువ్వు నోటి వెంట రానివ్వద్దు. ఎందుకంటే నువ్వు పెంచిన పెంపకం ఎలాంటిది అన్నది అందరికీ తెలుసు. రాహుల్ తప్పు చేస్తాడు, కానీ బుద్ధి చెప్పాల్సింది తల్లి తండ్రి. ఆ బుద్ధి ఎప్పుడూ చెప్పలేదు అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. అమ్మా, ఎప్పుడు నా కొడుకు తప్పు చేశాడు అంటున్నావు, కానీ నా కొడుకు అమ్మాయిలు అనగానే ఆపు, ఇంకా మీరు ఏ నోటితో నా కొడుకు అమ్మాయిలతో మాత్రమే అంటున్నారు? అసలు మీరు మనిషేనా?
ఒక కొడుక్కి ఆఫ్టర్ ఆల్ అమ్మాయిలతో కదా అని కన్న తల్లి చెప్పడం ఇంతవరకు ఎక్కడా లేదు. మీరే చూడండి, ఇలాంటి పరిస్థితులప్పుడు మీరు కామ్గా నోరు మూసుకుంటే మీ పరువు దక్కుతుంది. అంతేగాని ఇలా ఏదో పెద్ద మంచితనంతో మాట్లాడుతున్నట్టు యాక్టింగ్ చేస్తే మీరు ఏంటి అన్నది నా నోటి వెంట నిజాలు రప్పించాల్సి వస్తుంది అని అంటుంది స్వప్న. అమ్మ మమ్మీ, కోటి రూపాయల గురించి అందరి ముందు చెప్తుంది. రాజు సమస్య పక్కకి పెట్టి మన సమస్య ముందు, మనం ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతాము, కొంచెం నువ్వు ఊరుకో మమ్మీ అని అంటారు రాహుల్. అపర్ణాదేవి బాధపడుతూ ఉండగానే రాజ్ ఇక తన లగేజ్ బ్యాగ్తో కిందికి వస్తూ ఉంటారు. ఇంతలో కావ్య కూడా వస్తుంది. ఇక అనుకుంటుంది ఆయన ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతారు, కానీ నేను తీసుకున్న నిర్ణయం అనేది ఈ ఇంట్లో వారికి అవసరం లేదా అని అనుకుంటూ కిందికి వస్తుంది కావ్య. ఇక రాజ్, మమ్మీ, డాడీ, అమ్మమ్మ, తాతయ్య, అమ్మ తీసుకున్న నిర్ణయానికి నేను గౌరవిస్తాను. తప్పు చేసిన వారు ఎంతటి వారైనా అమ్మ నిజాయితీగా తన నిర్ణయం చెప్పింది. ఇక ఇంట్లో నా వల్ల ఎవరూ కష్టపడాల్సిన అవసరం, అవమానపడాల్సిన అవసరం లేదు. బాబుతో నేను ఎక్కడికైనా వెళ్తాను అని అంటారు రాజ్. ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? అసలు సమస్య ఏంటి అన్నది మాకు చెప్పొచ్చు కదా, ఎందుకు ఈ బాబు వాళ్ళ అమ్మ గురించి నువ్వు చెప్పటం లేదు అని అంటారు ప్రకాష్. బాబాయ్, ఒక్కసారి తప్పు జరిగాక ఆ తప్పుని సరిదిద్దుకోలేము. ఆ తప్పుని ఖచ్చితంగా ఒప్పుకున్నాను. అందుకే ఈ ఇంటి పరువు ప్రతిష్ట కోసం వెళ్తున్నాను. కానీ ఇంటి సమస్య వచ్చినప్పుడు, బిజినెస్కి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా నాకు ఫోన్ చేయండి, నాకు తెలిసిన సలహాలు నేను చెప్తాను అని చెప్పి అంటారు రాజ్. సుభాష్ కుమిలిపోతూ ఉంటారు. నాన్న, ఇప్పటికైనా ఆలోచించు అనగానే, డాడీ, నేను అమ్మ కోసం ఆలోచిస్తున్నాను. అమ్మ ఎప్పుడు ఇలా నిజాయితీగా ఎవరికైనా ఏదైనా చెప్పాలి అంటే తను మాత్రమే చెప్పగలను అని చెప్పి తను ఇలా నిజాయితీగా ఉండాలి. ఆ నిజాయితీని ఎప్పుడు నేను కాపాడుకుంటూ రావాలి. అదే అనగానే, ఆగండి, మీరు వెళ్తున్నారు, అందరికీ జాగ్రత్తలు చెప్తున్నారు, మరి నేను ఎక్కడ ఉండాలి అని అంటుంది. ఇక అపర్ణాదేవి, వాడు తప్పు చేశాడు, అందుకే వెళ్ళాలనుకుంటున్నాడు మరి అనగానే, చూడండి అత్తయ్యా, నా భర్త తప్పు చేశాడు, కానీ ఆ నిజం చెప్పటం లేదు. అంటే నా భర్త ఏదో నిజం దాస్తున్నాడని నా మనసుకి అర్థమైంది. ఆ నిజం ఎప్పటికీ తెలిసినా తెలియకపోయినా నా భర్తతోనే నేను అడుగులు వేస్తాను. నా భర్త ఉన్న చోటే నేను ఉంటాను. చూడండి, మీరు వెళ్తున్నారు, మరి నేను ఇక్కడ ఉంటే అర్థం ఉండదు. అందుకే నేను మీతో పాటు వస్తాను అని చెప్పి అంటుంది కళావతి.
ఈ ఇంటికి నా అవసరం కంటే నీ అవసరమే ఎక్కువ ఉంది అని అంటారు. చూడండి, భర్త లేని ఇల్లు ఎంత స్వర్గసీమ అయినా ఆ ఇల్లు పాడుబడిన కోటలాగే ఉంటుంది. నన్ను ఇష్టం లేకుండా పెళ్లి చేసినా నా ఇష్టాన్ని ఈ ఇల్లు గౌరవిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి నేను చెయ్యని తప్పుకి ఈ ఇల్లు నా మీద నిందలు వేసినా నా భర్త నేను చెయ్యని తప్పుకి నా కోసం ఇంట్లో ఎదిరించారు. అలాంటి నా భర్త తప్పు చేశాడు అని తన నోటి వెంట చెప్తున్నా నా మనసు అంగీకరించటం లేదు. అందుకే మీ వెంట నేను వస్తాను, అది పూరి గుడిసైనా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు అని అంటుంది. అమ్మ కావ్య అని అంటారు అమ్మమ్మగారు. అమ్మమ్మగారు మీరే చెప్పారు కదా, భర్త తప్పు చేసినా ఆ తప్పేంటి అన్నది తెలుసుకొని ఆ భర్త అడుగుజాడల్లో నడవాలని. అందుకే నా భర్త వెంట నేను వెళ్తున్నాను. ఆయన ఈరోజు లగేజ్ సర్దుకున్నారు, కానీ నేను ఎప్పుడో లగేజ్ సర్దుకొని సిద్ధంగా ఉన్నాను అని చెప్పి ఇక తన లగేజ్ తీసుకొని రాజ్ వెనకాల నించుని ఉంటుంది. అందరూ పాపం కావ్య రాజ్ వైపు చూస్తూ ఉంటారు. ఇక ధాన్యలక్ష్మి అంటుంది, అమ్మ కావ్య, ఇన్ని రోజులు నిన్ను అపార్థం చేసుకున్నాను, కానీ భర్త తప్పు చేశాడని తెలిసినా భర్త వెంటే నించున్నావు. కానీ రాజ్, మీ అమ్మకి అసలు నిజం చెప్పి ఇంట్లో ఉండు రాజ్, నువ్వు లేకపోతే ఈ ఇల్లే ఏమైపోతుందో తెలీదు. నాన్న రాజ్, అప్పుడప్పుడు కోపంతో ఈ పిన్ని ఎన్నో నిందలు వేస్తుంది, కానీ మీరు ఇంటి నుండి బయటికి వెళ్ళాలని కాదు. అక్క నిర్ణయం తీసుకుంది, అక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకో, రాజ్ కావ్యని ఇంట్లో ఉండమని చెప్పు అని అంటుంది ధాన్యలక్ష్మి. పాపం అపర్ణాదేవి బాధపడుతూ ఉంటుంది. తాతయ్య, నాయనమ్మ, నేను వెళ్తున్నాను, మీకోసం ఎప్పుడు ఈ మనవడు ఉంటాడు అని చెప్పి ఇక రాజ్ కావ్య ఇంటి నుండి సీతారాముల్లాగా బాబుని తీసుకుని బయటికి వెళ్తూ ఉంటారు. అందరూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక స్వప్న కళ్యాణ్ వెళ్ళొద్దని ఎంతగానో వేడుకుంటూ ఉంటారు. ఇక ఇద్దరు కారులో నుండి ఇక బయటికి వెళ్తూ ఉంటారు. అపర్ణాదేవి కుప్పకూలుతుంది. చూడు అపర్ణ, ఇక సుభాష్, అపర్ణ నేను రాజ్ వాళ్ళ వెనక వెళ్తాను అని చెప్పి గబగబా కారులో సుభాష్ వాళ్ళ వెనకాల వస్తారు. డాడీ మీరెందుకు వస్తున్నారు అనగానే, నువ్వు ఒంటరిగా ఎక్కడో అనాథలా మీ భార్యాభర్తలు ఉండాల్సిన అవసరమేముంది, మన గెస్ట్ హౌస్లో కొన్ని రోజులు ఉండండి అని అంటారు. వద్దు డాడీ వద్దు, మన గెస్ట్ హౌస్తో నాకు అవసరం లేదు, నా వెనకాల నా భార్య వచ్చింది, ఖచ్చితంగా నా భార్య నేను ఏదైనా చేస్తాము, డబ్బే కాదు ప్రధానం, వాల్యూలతో కూడిన జీవితం అనుభవించాలి, దానికోసమే ఇంటి నుండి బయటికి వెళ్తున్నాను అని రాజ్ కావ్య సుభాష్ మాట వినకుండా వెళ్ళిపోతూ ఉంటారు. సుభాష్ కుమిలిపోతూ ఉంటారు. ఇటువైపు దుగ్గిరాల ఇంట్లో చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఎవరికి వారు బాధపడుతూ ఉంటారు.
ఇక కళ్యాణ్ చెప్తారు, నాయనమ్మ, తాతయ్య, అన్నయ్య ఒంటరివాడు కాదు, ఖచ్చితంగా వదిన తనకి తోడు ఉంది. ఎక్కడ ఉన్నా వదిన తనకి అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తుంది. వదిన అన్నయ్య వెంట ఉంటే అన్నయ్యకి ఎటువంటి బాధ ఉండదు. ఆ నమ్మకంతోనే వదిన అన్నయ్య వెళ్ళినా నాకు ఏమీ అనిపించలేదు అని చెప్పి అంటారు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య హోటల్కి వస్తారు. ఇక రాజ్ బాధపడుతూ దుగ్గిరాల ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ ఇక కుప్పకూలిపోతూ ఉంటే ఇక కావ్య అంటుంది, గుండెల్లో అగ్ని పర్వతాలున్నా ఆ నిజాన్ని బయటికి దాచేసి ఇక లోపల బాధపడుతున్నారా? మీలాంటి మంచి వ్యక్తి నాకు భర్త అయినందుకు సంతోషపడుతున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉండగానే రాజ్ బాధగా కావ్య భుజంపై తలవాలుస్తారు. ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ఏమైంది? మీరు నిర్ణయం తీసుకున్నారు, బయటికి వచ్చారు, ఇక మీరు ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అని అంటుంది కావ్య. మరి నీకు అనగానే నేను మీ వెంటే వచ్చాను కదా అని అంటుంది. నిజం తెలిసి కూడా నాలాగే నువ్వు ఇంటి పరువు కోసం నువ్వు కూడా ఆ నిజాన్ని దాచావు కదా కళావతి. నీ జీవితం కూడా పణంగా పెట్టి భర్త వెంటే వచ్చేశావు. ఎందుకు కళావతి, ఎందుకు నేనంటే నీకు అంత ప్రేమ అని అంటారు రాజ్. ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే నేను నిజం తెలుసుకొని నేను మామయ్య గారిని అందరి ముందు పెడితే మీలాగే నేను కూడా ఆలోచించానని ఎందుకు అనుకోలేదు? మామయ్య గారు అత్తయ్య గారు అలాగే ఉండాలి. ఆ ఇంటికి మనకంటే ఎక్కువగా వాళ్ళ అవసరమే ఉంది. అందుకే మీ అడుగు జాడల్లో నేను నడిచాను. నా భర్త తప్పు చేయలేదు. ఆ నిజంతోనే మీతో నేను బ్రతుకుతాను అని అంటుంది. ఇక కళావతి మాటలకి రాజ్ ఉప్పొంగిపోతారు. కావ్యని కౌగిలించుకుంటారు రాజ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.